హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో నిఖిల్ కావ్యాలకి ఒకరి మీద ఒకరికి ఎంత ప్రేమ ఉందో తెలుసుకుందాం. మీరు నమ్మినా నమ్మకపోయినా కావ్య కంటే కూడా నిఖిల్కే కొంచెం ప్రేమ ఎక్కువ ఉంది అనేసి నేనైతే అంటున్నాను. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. పక్కా ప్రూఫ్తో అయితే నేను మీకు క్లారిటీ ఇచ్చేస్తాను. నిఖిల్ కావ్య ఇద్దరు 5-6 సంవత్సరాల నుంచి లివింగ్ రిలేషన్లో ఉన్న సంగతి మనలో కొంతమందికి మాత్రమే తెలుసు. అయితే కొన్ని డిస్టర్బెన్సెస్ వల్ల వీళ్ళిద్దరికీ బ్రేకప్ అయిన విషయం కూడా మనందరికీ తెలిసిందే. ఫ్యామిలీ డిస్టర్బెన్సెస్ వల్లనే వీళ్ళిద్దరూ దూరమయ్యారనేసి మనకి క్లారిటీగా అర్థమవుతుంది. అందుకే కావ్యకి కోపం వచ్చి ఇంకా బ్రేకప్ అయితే చెప్పేసిందంటూ రూమర్స్ అయితే వినబడుతున్నాయి. కావ్య బ్రేకప్ చెప్పింది కానీ నిఖిల్ మాత్రం బ్రేకప్ చెప్పలేదు. నిఖిల్ కావ్యని ఎంతో గాఢంగా ప్రేమించాడు. కావ్య కోసం నిఖిల్ ఎంతో పరితపించాడు. బిగ్ బాస్లో ఉన్నప్పుడు కూడా తన ప్రేమ గురించి చెప్పుకుంటూ ఎంతో బాధపడిన విషయం కూడా మనందరికీ తెలిసిందే. ఏ ఇంటర్వ్యూలో కూడా కావ్య గురించి ఒక్క మాట కూడా బ్యాడ్గా మాట్లాడలేదు. అలాగే కావ్యదే తప్పు అని కూడా ఎప్పుడు చెప్పలేదు. తప్పంతా నాదే అని తన మీదనే వేసుకున్నాడు. నన్ను క్షమించు, నేను ప్యాచప్ చేసుకోవడానికి రెడీగా ఉన్నానంటూ కూడా చాలా ఇంటర్వ్యూస్లో ఓపెన్గానే చెప్పేశాడు. కావ్య అంటే ఎంత ఇష్టం అంటే నిఖిల్కి బిగ్ బాస్ నుంచి వచ్చిన తర్వాత ఏ విన్నర్ అయినా సరే మూవీస్లో ట్రై చేస్తారు, అలాగే పెద్ద పెద్ద సీరియల్స్లో హీరోగా ట్రై చేస్తారు. కానీ నిఖిల్ మాత్రం కావ్యతో ప్యాచప్ చేసుకోవడానికి చిన్ని సీరియల్లో అయితే చేయడానికి ఒప్పుకున్నాడు. ఈ ఒక్క విషయం చాలు నిఖిల్ ఎంత మంచివాడో, నిఖిల్ కావ్యాని ఎంతగా ప్రేమిస్తున్నాడు. తనకి చాలా అవకాశాలే వచ్చుంటాయి. బిగ్ బాస్ విన్నర్ అన్నాక చాలామందికి అవకాశాలు అనేవి వస్తాయి. కానీ నిఖిల్ అవేవి పట్టించుకోకుండా తనని తెలుగు ఇండస్ట్రీకి పరిచయం చేసిన డైరెక్టర్ కోసము చిన్ని సీరియల్లో అయితే ఒప్పుకున్నాడు. కానీ ముఖ్యంగా అయితే కావ్య గురించే ఒప్పుకున్నాడంటూ నిఖిల్ డైహార్డ్ ఫ్యాన్స్ అయితే తెలియజేస్తున్నారు. బిగ్ బాస్ విన్నర్ అయినా సరే తనని పరిచయం చేసిన డైరెక్టర్ ఒక్క మాట అడగగానే తన గ్రాటిట్యూడ్ అయితే చూపెట్టుకున్నాడు. తనకి ఎంతోమంది చెప్పే ఉంటారు, ఈ టైంలో నువ్వు సీరియల్లో ఎంటర్ అవ్వడం అంత మంచిది కాదు నీ కెరీర్ kani. కానీ అవి ఏవీ లెక్క చేయకుండా తన ప్రేమను దక్కించుకోవడానికి అయితే నిఖిల్ అయితే సీరియల్లో ఎంటర్ అవ్వడం జరిగింది. మరి ఇది విన్నాక మీకేమనిపిస్తుంది? ఇప్పుడు కావ్య గురించి మాట్లాడుకుందాం. బిగ్ బాస్లో నిఖిల్ ఉన్నప్పుడు కావ్య అయితే నిఖిల్కి అగెన్స్ట్గా అయితే పోస్టులు పెట్టడం జరిగిన విషయం మనందరికీ తెలిసిందే. అలాగే ఏ ఇంటర్వ్యూలో అయినా సరే నిఖిల్ మాస్క్ వేసుకొని ఆడుతున్నాడు, మాస్క్ తీసి ఆడితే చూడాలని ఉంది అంటూ ఎటకారంగా అన్న మాటలు కూడా మీరు వినే ఉంటారు. అఫ్కోర్స్ అలా చాలామందికి అనిపించింది నిఖిల్ మాస్క్ వేసుకొని ఆడుతున్నాడని. కానీ తను ప్రేమించిన వ్యక్తి గురించి ఇలా తను గేమ్ ఆడుతున్నప్పుడు ఇలా చెప్పడం అయితే కరెక్ట్ కాదు కదా. అలాగే కొన్ని షోస్లో కూడా ట్రస్ట్ని బ్రేక్ చేశాడు, నా లైఫ్లో విలన్ నిఖిల్ అంటూ కొన్ని ఇండైరెక్ట్ హింట్లు అయితే ఇచ్చేసిన విషయం కూడా మీ అందరూ చూసే ఉంటారు. సో ఇవన్నీ చూశాక నాకు కావ్య కంటే కూడా నిఖిల్కే ఎక్కువ ప్రేమ ఉందని అర్థమైంది. మరి మీకేమనిపిస్తుందో కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. At the end of the day ఇద్దరి మీద ఇద్దరికి ప్రేమ ఉంది, అందుకే ఇద్దరు అయితే కలిసిపోయారు. కావ్య గురించి అయితే తప్పుగా అనుకోకండి.